పారదర్శకంగా లబ్ధిదారులకు లాటరీ పద్ధతిలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కేటాయింపు చేస్తున్నామని జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా అన్నారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ముస్తాబాద్ మండల కేంద్రం మాతృశ్రీ గార్డెన్స్లో ముస్తాబాద్, గూడెం, కొండాపూర్ ఇందిరమ్మ ఇండ్ల లాటరీ కేటాయింపు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మాట్లాడుతూ 94 డబుల్ బెడ్రూమ్ ఇండ్లను లబ్ధిదారులకు లాటరీ పద్ధతిలో పారదర్శకంగా కేటాయించడం జరుగుతుందని అన్నారు. ఇండ్లు లేని నిరుపేదలకు నేడు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కేటాయింపు ప్రొసీడింగ్స్ అందిస్తామని ఇండ్లు పొందిన ప్రతి ఒక్కరికి కలెక్టర్ శుభాకాంక్షలు తెలిపారు. కొండాపూర్ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద రోడ్డు పనులు నిర్మించవలసి ఉందని, వీటి నిర్మాణం కోసం 30 లక్షల రూపాయలు కలెక్టరేట్ నిధుల నుంచి మంజూరు చేసి నెల రోజుల్లోపు పూర్తి చేస్తామని అన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద మౌలిక వస్తువుల కల్పనకు ఇసుక, మొరం, మట్టి సమస్య రాకుండా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ అధికారులకు సూచించారు.
94 ఇల్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక్కడే డిప్ తీయడం జరుగుతుంది మీ ముందే. సో మీరు దయచేసి వచ్చి మీ డిప్లో పాల్గొనండి అండ్ మీ ప్రొసీడింగ్స్ తీసుకువెళ్ళండి. సో ఈరోజు చాలా శుభ సందర్భం. మీరు అందరూ ఇల్లు లేని నుంచి ఇల్లు ఒక సొంత ఇల్లులో పోతున్నారు. మీ అందరికీ శుభాకాంక్షలు. సో 2-3 పాయింట్స్ ఇక్కడ చెప్పాలి. ఈ గూడెం మరి ముస్తాబాద్ 2 BHKలో ఏం ప్రాబ్లం లేదు. కానీ కొండాపూర్ ఇప్పుడు కొన్ని పని ఉన్నాయి. ఇక్కడ ఒక రోడ్ పెట్టాలి. ఆల్రెడీ రోడ్కి శాంక్షన్ కూడా వేయడం జరిగింది. అదేవిధంగా కరెంట్ కోసం మీరు ప్లంబింగ్ కానీ ఎలక్ట్రీషియన్ పని కానీ దీనికి ఇమీడియట్లీ స్టార్ట్ చేయించండి. ఒక 15 డేస్లో కంప్లీట్ చేయాలి అది. సో తర్వాత తలుపు మరి విండోస్ కూడా జరుగుతుంది. సో అది కూడా కొంచెం చూడండి మీరు. సో 30 lakhs మా తరపు నుంచి మీరు తీసుకోండి. 30 lakhs
ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పకుండా, మడమ తిప్పకుండా ఏవైతే 6 గ్యారంటీలు ఇచ్చిండ్రో ఆ ఒక్కొక్క గ్యారంటీని ఈ ఆర్థిక అవకతవకతలు ఉన్నప్పటికీ కూడా అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు కాళ్ళలో రెండు కళ్ళలాగా ముందుకు తీసుకెళ్తున్న ఘనత మీ అందరికీ కూడా, విషయం మీ అందరికీ కూడా తెలిసి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అంటేనే దళిత బడుగు బలహీన వర్గాల పార్టీ, సబ్బండ వర్ణాల యొక్క కలలను సాకారం చేసే దిశగా ఆ రోజు ఇందిరాగాంధీ గారు రోటీ కప్డా ఔర్ మకాన్ గరీబీ హటావ్ అనే నినాదంతో ఈ దేశం.
అంతా కూడా ఇందిరమ్మ ఇళ్ళను ప్రవేశపెట్టింది. మనిషికి కావాల్సింది కూడు, గూడు, గుడ్డ. కాబట్టి ఇవాళ కూడు ఇవ్వాలని చెప్పి, అంతేకాకుండా ఇందిరమ్మ ఇళ్ళ పేరు మీద ఏ ఊళ్ళో కానీ ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు లేదు.